Hi friends, welcome to నానమ్మ Village వంటలు. ఈ రోజు వీడియోలో మనం అయితే కేక్ని అయితే చేసుకోబోతున్నాం. దానికి కావాల్సిన అయితే పిండి, ఎగ్స్, అలాగే చక్కెరను అయితే తీసుకున్నాను. ఫస్ట్ టైం అయితే మన ఛానల్లోనైతే కేక్ వీడియోనైతే నేనైతే చేస్తున్నాను ఈరోజు. మరి కేక్ వీడియో అనేది ఎలా వస్తుంది అనేది మీరు తెలుసుకోవాలంటే ఫుల్ వీడియోని అయితే చూడండి. మరి లేట్ చేయకుండా అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. మరి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఈ వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. అలాగే మరెన్నో రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీరు ఎప్పుడైనా ఫస్ట్ టైం కేక్ ట్రై చేస్తుంటే నాలాగానైతే చేసేయండి. ఈ వీడియో చూసేసేసి మీరు కాస్త అటు ఇటు తిప్పలు పడ్డారంటే మీకు కేక్ అనేది చాలా చాలా రుచిగా వచ్చేస్తుంది. ఇప్పుడైతే వెంటనే ఒక మిక్సీ గిన్నెని అయితే తీసుకోండి. తీసుకొనేసేసి మనం పిండి అయితే ఏ కప్పుతోనో తీసుకున్నామో అదే కప్పుతోని షుగర్ని అయితే తీసుకోండి. కాస్త షుగర్ ఉన్న వాళ్ళు అయితే కొద్దిగా తక్కువ తీసుకోండి. ముందుగానైతే షుగర్ని అయితే మిక్సీ పట్టుకుందాం. చక్కెరనైతే ఈ విధంగానైతే మెత్తగానైతే మిక్సీ అయితే పట్టేసేయండి. నేను ఇందులోకి అయితే 2 గుడ్లు అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడైతే గుడ్లను అయితే పలగొట్టేసేసి మిక్సీ గిన్నెలోకి అయితే వేసేయండి. ఎగ్స్లోకి అయితే ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ అయితే తీసుకోండి. ఉంటే మీ దగ్గర బటర్ తీసుకోండి. నేను ఇక్కడ ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ వేసుకొనేసి ఎగ్స్ని అయితే బాగానైతే మిక్స్ అయితే పట్టుకుందాం. చూసారు కదా, ఎగ్స్ని అయితే ఈ విధంగానైతే బాగానైతే మిక్స్ అయితే పట్టుకోవాలి. ఎగ్స్ అయితే మిక్స్ అయితే బాగా పట్టుకున్న తర్వాత మనం తీసుకున్న పిండిని అయితే ఒక స్ట్రైనర్లోకి వేసేసేసి ఒకసారి అయితే జల్లించుకోండి. పిండిని జల్లించుకున్న తర్వాత మనం పట్టి పెట్టుకున్నాం కదా చక్కెరని జల్లించుకోండి. చక్కెరని పిండిని అయితే బాగానైతే కలిపేసే మొత్తం బాగానైతే కలగలుపుకోవాలి. పిండి మీకైతే మామూలుగా జనరల్ స్టోర్లోనైతే బేకింగ్ మైదా అంటే చెప్తారు ఎవరైనా, అది ఇస్తారు. మామూలు నార్మల్ మైదా కాకుండా బేకింగ్ మైదా తెచ్చేసుకోండి. ఇప్పుడైతే మనం ముందుగానే గుడ్లు పట్టి పెట్టుకున్నాం కదా, ఆ గుడ్లను అయితే జల్లించండి. గుడ్ల పిండిని అయితే కిందికి మీదికి కిందికి మీదికి బాగానైతే కలగలిపేసేయండి. మొత్తం కింది నుంచి మీది వరకు అయితే మొత్తం కలగలిపేసేయాలి. ఇంత అడుగులో కొంచెం కూడా పిండి అనేది అయితే ఉండకూడదు. బాగా తిప్పేసేయండి ఒక నిమిషం 2 నిమిషాల పాటు. ఇక్కడైతే నేనైతే ఒక పావు టీ స్పూన్ అయితే వెన్నెల వేసేసి అయితే వేస్తున్నాను. ఉంటే వేసేయండి, లేదంటే ఆప్షనల్ మాత్రమే. చిటికెడే బేకింగ్ సోడా అయితే వేయండి. చిటికెడు అంటే చిటికెడు వేసేయండి, ఎక్కువ వేసారంటే బాత్రూమ్ చుట్టూ తిరగవలసి వస్తుంది. ఇప్పుడు మళ్ళీ బాగానైతే కలిపేసేయండి. చూసారు కదా, మనం అయితే బాగా మిక్స్ చేసుకున్న తర్వాత బ్యాటర్ అనేది అయితే ఈ విధంగానైతే రావాలి. మొత్తం అయితే లూజ్గా అలా మందంగా కాకుండా మీడియంగానైతే వచ్చేయాలి. ఇప్పుడైతే ఒక కేక్ బౌల్ అయితే తీసుకుందాం. కింద అయితే కొంచెం నెయ్యి వేసేసేసి మొత్తం అయితే బౌల్కి అయితే స్ప్రెడ్ చేసేయండి.
అప్లై చేసిన కొంచెం పిండి వేసుకోవాల్సింది బాగుంది.
చూసారు కదా, మనం అయితే నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత కొంచెం మైదాన్ని తీసుకొనేసి అలా అలా జల్లేసేయండి కొద్దిగా. బౌల్కి అయితే మొత్తం అయితే పిండి జల్లించుకున్న తర్వాత ఇప్పుడు మనం కలుపుకున్న బ్యాటర్ని అయితే ఇందులోకి అయితే వేసేయండి. మొత్తం అయితే పూర్తిగా అయితే పోసుకోవాలి. ఒకసారి అయితే బౌల్ని అయితే ట్యాప్ చేసేయండి కింద.
ఒక కుక్కర్ తీసుకోండి. తీసుకొనేసి స్టవ్ పైన పెట్టేసేయండి. పెట్టేసి ఉంటే కుక్కర్ లోపల అయితే స్టాండ్ పెట్టండి, లేదంటే ఇలాంటి ఒక గిన్నె తీసుకోండి, కొంచెం ఎత్తుగా ఉండేది. మూతకైతే వాచర్ తీసేయండి. వాచర్ తీసేసేసి లోపల నుంచి వాచర్ తీసేయండి, పైనుంచి విజిల్ తీసేయండి. తీసేసేసి ఒక 5 నిమిషాలు అయితే కుక్కర్ని అయితే బాగానైతే వేడి చేసుకోవాలి. కుక్కర్ అయితే బాగా వేడైన తర్వాత మూత తీసేసేసి మనం అయితే ముందుగానే రెడీ చేసుకున్న కేక్ బ్యాటర్ని అయితే కుక్కర్లోకి అయితే పెట్టేసేయండి. గిన్నె పైన పెట్టేసేసి 20 నుంచి 30 నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్లోనైతే బేక్ చేసుకోవాలి. కుక్కర్ చూసారు కదా, నేనైతే ఇక్కడ అయితే 30 మినిట్స్ పైన అయితే కేక్ని అయితే బేక్ చేసుకున్నాను. ఇప్పుడైతే మూత అయితే తీద్దాం. చూసారు కదా, చాలా చాలా బేక్ అయిపోయింది. బేక్ కాంది అయ్యింది తెలుసుకోవాలనుకుంటే ఇలానైతే ఒక ఫోర్క్ పెట్టానా లేకపోతే ఒక షాక్ పెట్టానా కుచ్చేసేసి చూడండి. చూసారు కదా, మనకైతే ఏం అంటుకోలేదు. అలా అంటుకోలేదంటే మనకైతే బేక్ అయినట్టు బాగా. ఒక ప్లేట్ తీసుకోండి. తీసుకొనేసి కేక్ పైన అయితే ఇలా బోర్లి చేయండి. బోర్లి చేసి దాన్ని రివర్స్లోనైతే ఇలా తీసుకోండి. కేక్ బౌల్ అయితే తీసేయండి. చూసారు కదా, ఆహా, ఫస్ట్ టైం చేసినా కానీ సూపర్గా వచ్చింది కేక్ అయితే. చూసారు కదా, ఇప్పుడైతే ఒక పీస్ని అయితే కట్ చేద్దాం. చాలా చాలా బాగా వచ్చేసింది. నేను ఫస్ట్ టైం కేక్ చేసినా కానీ ఇప్పుడు వా సూపర్. ఒకవేళ మీరైతే ఎప్పుడు కేక్ చేయకపోతే అయితే ఈ విధంగా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి. చాలా చాలా ఈజీగా చాలా చాలా రుచిగా అయితే కేక్ని అయితే రెడీ చేసుకోవచ్చు. మరి ఈ కేక్ రెసిపీ మీకు ఎలా అనిపించిందో వీడియోకి అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే మరెన్నో రుచికరమైన వంటల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి.